నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Nirmala Pavan. Welcome back to Bharathi Vlogs 11. ఈరోజైతే నేను మీకు ఒక కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. నేను ఒక స్టోరీని వివరించబోతున్నాను. స్టోరీ నేమ్ వచ్చేసి పల్లెటూరు కోడలండి. సో మీరు ఇక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అది ఒక అందమైన పల్లెటూరు. ఎటు చూసినా పచ్చని పొలాలు, నీటితో నిండుగా ఉండే చెరువులు, కల్మషం లేని మనుషులతో ఆ ఊరు ఎప్పుడూ కలకలలాడుతూ ఉంటుంది. ఆ ఊరిలో పెద్ద మనిషి రఘురామయ్య గారు. ఒకప్పుడు ఊరిలో సగం పైగా పొలాలు వీళ్ళవే. ఆయన భార్య జానకమ్మ గారు మంచితనానికి నిలువెత్తు రూపం. వారికి ఒక కొడుకు అశోక్, ఒక కూతురు నీలిమ. నీలిమకి పట్నంలో ఒక వ్యాపారవేత్తకి ఇచ్చి పెళ్లి చేశారు. బోల్డన్ని కానుకలు ఇచ్చి ముందు కూతురికి పెళ్లి చేసి అల్లుడు దగ్గరికి పంపిన తర్వాత కొడుక్కి పెళ్లి చేసి కోడల్ని తెచ్చుకున్నారు. కొడుక్కి కోడలికి సంవత్సరం లోపే ఒక కొడుకు పుట్టాడు. పేరు తరుణ్. అల్లుడు 2 సంవత్సరాలు లైఫ్ని ఎంజాయ్ చేసి కందామనేసరికి కూతురు పెళ్ళైన 4 సంవత్సరాలకే ఒకసారి ఇద్దరు కూతుళ్ళని కనింది. పేర్లు దివ్య, విద్య. అర్థమైంది కదా, ఒక బావకి ఇద్దరు మరదళ్ళన్నమాట. ఆ ఊరు నుండి పట్నం పోవడానికి, కూలిపోవడానికి రెడీగా ఉండే ఒకే ఒక బ్రిడ్జి ఉంటుంది. అది ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు కట్టిన బ్రిడ్జి. కాబట్టి నీలిమకి హఠాత్తుగా హాస్పిటల్ అవసరమైనప్పుడు రాకపోకలు కష్టమవుతాయని అల్లుడు నీలిమ కన్నా తర్వాతే ఊరికి పంపాడు. 5 నెలలు వాళ్ళ బాధ్యత నెరవేర్చి కూతుర్ని పిల్లల్ని మళ్ళీ అత్తగారింట్లో వదిలి వచ్చారు. ఆ తర్వాత జానకమ్మ గారి కోడలు కూడా రెండోసారి నీళ్ళోసుకుంది. కానీ కాన్పు కష్టమవడంతో పట్నం తీసుకెళ్లాల్సి వచ్చింది. అప్పటికే ఆ అరాకొర ఉన్న బ్రిడ్జి కూలిపోయింది. గవర్నమెంట్ కూడా అక్కడ ఉన్న 50 ఇల్లుల కోసం కట్టలేమని, మీరు వెళ్ళిపోండి, డబ్బులు ఇస్తామని చెప్పింది. కానీ అక్కడే చాలా సంవత్సరాలుగా ఉండటంతో అక్కడ ఇల్లు పొలాలు వదిలి వెళ్ళడం ఎవరికీ ఇష్టం లేక బ్రిడ్జి గురించి అడగటం మానేసి పడవ ప్రయాణంలోనే పట్నం వెళ్ళి వస్తుండేవాళ్ళు.
చిన్న చిన్న సౌకర్యాలు ఉన్నా పెద్దవాటి కోసం ఖచ్చితంగా పట్నం వెళ్లాల్సిందే. కాన్పుకు వెళ్తున్న కొడుకు, కోడలు అప్పుడే పడిన భారీ వర్షాల కారణంగా పడవ ప్రయాణంలోనే నదిలో పడిపోయారు. కోడలు అక్కడే కన్ను మూసింది. కడుపులో బిడ్డతో సహా కొడుకు కొన ఊపిరితో దొరికాడు. కానీ నెల రోజు పట్నం హాస్పిటల్లో అర ఆస్తు అమ్మేసి ఉంచినా కూడా చివరికి వాళ్ళ కొడుకు ప్రాణాలతో ఇంటికి రాలేదు. ఆ ఊరి పెద్ద రఘురామయ్య కొడుకు కోడలి మరణాలతో 50 ఇల్లులు కాస్త 30కి వచ్చాయి. అయినా ఆ పెద్దవాళ్ళు మాత్రం కదల్లేదు. వరుణ్ణి తమ బిడ్డ మిగిల్చిన చివరి జ్ఞాపకంగా కళ్ళల్లో పెట్టుకొని పెంచారు. బిడ్డల్ని కంటాం కానీ వారి తలరాతల్ని కనలేం కదా. ఎంత ప్రయత్నించినా వరుణ్కి చదువబ్బలేదు. కానీ చాలా తెలివైనవాడు. ఆ తెలివితో తాతయ్య దగ్గర వ్యవసాయంలో అన్ని మెలకువలు నేర్చుకొని దానిలోనే సంపాదించడం మొదలుపెట్టాడు. అంతేకాదు, ఆ ఊరిలో పిల్లలు అందరూ పట్నంలోనే ఉంటారు. పెద్దవాళ్ళందరికీ వరుణ్ ఏ చిన్న పెద్ద అవసరాలన్నీ చూసుకుంటూ అందరి తలలో నాలుకలా పెరిగాడు. రచ్చ మీద కూర్చొని దేశంలో జరిగే అన్యాయాన్ని అంతా డిస్కస్ చేసుకునే వారి చూపు సౌండ్ వినిపించడంతో అల్లంత దూరంలో వస్తున్న బుల్లెట్ బండి మీద పడింది. దగ్గరికి వచ్చే కొద్దీ బండి నడుపుతున్న మనిషిని చూసి ఎంత బాగున్నాడు అని ఎవరు అనుకోకుండా ఉండలేరు. ఏంటి వరుణ్ పొలం నుంచా అన్నారు బండి టైర్లకి అయిన మట్టిని చూస్తూ. అవును బాబాయ్ అన్నాడు వరుణ్ బండి ఆపి వాళ్ళ దగ్గరికి వెళ్తూ. హమ్మ, తాతకి దగ్గ మనవడివిరా అబ్బాయ్ అన్నాడు ఇంకో ఆయన. దాంతో అందంగా నవ్వాడు వరుణ్. హమ్ ఏంటి వరుణ్, పప్పన్నం ఎప్పుడు పెడతావని అడిగాడు ఆ గాంగులో నేను ఇంకో ఆయన. దానికి కూడా వరుణ్ నవ్వుతూ నాదేమి ఉంది పెద్దనాన్న, అంతా పెద్దవాళ్ల ఇష్టం కదా అన్నాడు. అయితే నా మనవరాలు పట్నంలో నెలకి మంచి జీతంతో ఉద్యోగం చేస్తుంది. నేను మాట్లాడతాను మీ తాతతో. నీలాంటి భర్త రావాలంటే నా మనవరాలు పెట్టి పుట్టి ఉండాలి. వెళ్తావా పట్నంకి అన్నాడు ఆయన. ఆ మాట వినగానే నవ్వుతూ ఉండే వరుణ్ మొహం సీరియస్ అయిపోయింది. అదేంటి పెద్దనాన్న, పెళ్లి చేసుకొని తను ఇక్కడికి వస్తుంది కానీ నేనెందుకు అక్కడికి వెళ్తాను? ఓ, ఈ ఊరికి కోడలిగా నీ బిడ్డ రాకూడదు అనుకుంటున్నావా? అయితే నీ కోరిక ఎప్పటికీ తీరదు అని చెప్తాడు. దాంతో అక్కడ సిచ్యువేషన్ హిట్ అవుతుంది అని గమనించిన ఇంకో ఆయన, నువ్వు ఊరుకో సుబ్బారావు, అయినా నీ పిచ్చి కాకుంటే ఒకటికి ఇద్దరు మర్దళ్ళని పెట్టుకొని నీ మనవరాల్ని చేసుకుంటాడా వరుణ్ బాబు? ఇంకొకరిని కనీసం సంబంధం గురించి మాట్లాడటానికి అయినా రఘురామయ్య జానకమ్మ గారు ఇంటి గడప తొక్కనిస్తారా వేరే వాళ్ళని అంటాడు. దాంతో ఆయన, వాళ్ళు కూడా పట్నంలోనే కదా ఉండేది, ఎటువంటి సౌకర్యాలు లేని ఈ ఊరికి రావడానికి ఇష్టపడతారు అని ఎలా అనుకుంటున్నారు అంటాడు సుబ్బారావు. ఒప్పుకుంటేనే పెళ్లి చేసుకుంటాను పెద్దనాన్న, లేకపోతే చేసుకోను అంతే, కానీ నేను ఈ ఊరు వదిలి వెళ్ళే ప్రసక్తే లేదు అంటాడు వరుణ్. ఇంకా వేరే మాటకి అవకాశం ఇవ్వకుండా, సరే ఇంకా నేను వెళ్తాను తాతయ్య, నానమ్మ నా కోసం ఎదురు చూస్తుంటారు అని నవ్వుతూ అందరికీ చెప్పి ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిన తాతయ్యని నానమ్మని పలకరించి వాళ్ళతో పాటు భోజనానికి వస్తాడు వరుణ్. భోజనాలు చేస్తున్నప్పుడు రఘురామయ్యకి జానకి గారు ఏదో సైగ చేయడంతో ఆయన వరుణ్ణి పిలుస్తాడు. తల వంచుకొని తింటున్న వరుణ్ తాతయ్య పిలుపు విని, ఏంటి తాతయ్య అంటాడు. ఏం లేదు వరుణ్, రేపు అత్తయ్య మామయ్య పిల్లలు వస్తా అంటున్నారు అని చెప్తాడు. దాంట్లో కొత్త ఏముంది తాతయ్య, ప్రతి నెల వస్తారు కదా అంటాడు వరుణ్. వస్తారు వరుణ్, దివ్యకి రేపు నెలతో చదువు అయిపోతుందంట. రేపు వచ్చినప్పుడు మీ అత్తయ్య మామయ్యతో మీ పెళ్లి గురించి మాట్లాడుదాం అనుకుంటున్నాం అంటాడు రఘురామయ్య గారు. అది విని వరుణ్, మీరు ఆలోచించే నిర్ణయం తీసుకుని ఉంటారు కదా తాతయ్య, మళ్ళీ నన్ను అడగటం దేనికి అంటాడు. లేదు వరుణ్, ఇది నీ చిన్నప్పటి నుండి అనుకుంటున్న విషయమే, అయినా నీ ఇష్టం, ఒకసారి అడగాలి కదా అని ఆగిపోతాడు. మీ అందరికీ ఇష్టమే అయితే నాదేముంది తాతయ్య అంటాడు వరుణ్ నవ్వుతూ అన్నం తింటూ. మళ్ళీ వెంటనే రచ్చ దగ్గర సుబ్బారావు అన్న మాటలు గుర్తుకు వచ్చి, ఒకసారి మీరు కూడా దివ్యని అడిగి చూడండి తాతయ్య అంటాడు వరుణ్. ఆ వరుణ్, అత్తయ్య మామయ్య ఒప్పుకున్న తర్వాత దివ్య ఎందుకు కాదంటుందిరా, అయినా మేము అడుగుతాములే అంటుంది వరుణ్ తల నిమురుతూ. నీలిమ భర్త ఇప్పుడు పెద్ద వ్యాపారవేత్త అయ్యాడు. ఏది ఎలా ఉన్నా ఖచ్చితంగా నెలకి ఒకసారి అమ్మమ్మ ఊరికి వెళ్ళొస్తారు పిల్లలు. దివ్య విద్య ఇప్పుడు సివిల్ ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నారు. ఇంకా 1 మంత్లో ఫ్రీ బర్డ్స్. చిన్నప్పటి నుండి దివ్య వరుణ్కి అని పెద్దవాళ్ళు ఎప్పుడో ఫిక్స్ అయిపోయారు. కానీ వరుణ్కి చెప్పినట్లు దివ్యకి ఎప్పుడూ చెప్పలేదు. వీళ్ళందరికీ తెలియని విషయం ఏంటి అంటే దివ్యకు కూడా వరుణ్ అంటే ఇష్టమే, కానీ పెళ్లి చేసుకునే ఇష్టం కాదు.
విద్యకి మాత్రం చిన్నప్పటి నుండి వరుణ్ అంటే ప్రాణం. కానీ పెద్దవాళ్ల మాట ప్రకారం ఎప్పుడూ తన మనసులో మాట బయట పెట్టలేదు. వీళ్ళెవ్వరికీ విద్యకి వరుణ్ అన్న థాట్ కూడా రాలేదు దివ్య ఉండగా. తర్వాత రోజు ఏం జరుగుతుందో, దివ్య ఏం చెబుతుందో అని వరుణ్ చాలా టెన్షన్ పడుతున్నాడు. ఎందుకంటే సుబ్బారావు మాటలు చాలా ఇంపాక్ట్ అయ్యాయి వరుణ్లో. ఆ టెన్షన్ని ఇంకా ఎక్కువ చేస్తూ ఆ రోజు సాయంత్రం నీలిమ ఫోన్ చేసి ఒకేసారి ఎగ్జామ్స్ అయిపోయాక వస్తాం నాన్న, ఒక 2-3 నెలలు ఉంటామని చెప్తుంది. సరే ఎగ్జామ్స్ అనేసరికి సరే అన్నారు. చెప్పిన మాట ప్రకారమే ఎగ్జామ్స్ అయిపోయాక నీలిమ ఫ్యామిలీ మొత్తం ఊరికి వచ్చింది. చిన్నప్పటి నుండి వరుణ్, దివ్య, విద్య చాలా బాగుంటారు. వచ్చిన తర్వాత ఒక 10 రోజులు ఎప్పుడు చూసేటివైనా మళ్ళీ ఊరు పొలాలు అన్నీ చుట్టేశారు. ఇంకా తర్వాత రోజు నీలిమ భర్త పనుంది వెళ్ళాలి అనడంతో రఘురామయ్య, జానకమ్మ గారు వరుణ్ దివ్యల పెళ్లి గురించి మాట్లాడాలి అనుకున్నారు. వరుణ్ ఇంట్లో లేని టైంలోనే కూతురు, అల్లుడు, మనవరాళ్ళని కూర్చోబెట్టి అడిగారు. మాకు ఇష్టమే అని చెప్పారు నీలిమ తన భర్త. అప్పటికి దివ్యకి ఏం చేయాలో అర్థం కాలేదు. వరుణ్తో పెళ్ళి అప్పుడు ఊహించుకోలేదు దివ్య. అమ్మమ్మ అడిగితే అదే చెప్పింది. అయితే ఏం ఇప్పుడు చెప్తున్నాం కదా, ఎప్పటి నుండి చూడు వరుణ్ని నీ భర్తగా అని చెప్పారు. కానీ దివ్య దానికి ఒప్పుకోలేదు. లేదు అమ్మమ్మ, నేను ఇంజనీరింగ్ చేసి ఈ పల్లెటూరికి రాలేను. ఇక్కడ ఏ ఫెసిలిటీస్ ఉండవు. ఎప్పుడైనా సరదాగా తిరగడానికి అయితే సరే గాని ఇక్కడే ఉండమంటే మాత్రం నా వల్ల కాదు అని మొహం మీదే చెప్పేసింది. పోనీ బావని మాతో వచ్చేయమనండి తాతయ్య, ఆలోచిస్తాను అని చెప్పింది. కానీ ఎట్టి పరిస్థితుల్లో వరుణ్ ఆ ఊరు వదిలి వెళ్ళడని వాళ్ళకి తెలుసు కాబట్టి ఇది జరిగే పని కాదని గమ్మున అయిపోయారు. దివ్య పెళ్ళి రిజెక్ట్ చేసిన తర్వాత అక్కడ ఎవరూ ఉండలేకపోయారు. వీళ్ళు బలవంతం చేయలేదు ఉండమని. విద్యకి ఉండాలని ఉన్నా వెళ్ళక తప్పలేదు. ఆ రోజు దివ్య మాట్లాడిన మాటలు ఏదో మర్చిపోయి తిరిగి ఇంటికి వచ్చిన వరుణ్ అంతా వినేశాడు. కానీ దాని గురించి ఎప్పుడూ ఎవరితో మాట్లాడలేదు. వీళ్ళు కూడా చెప్పలేదు. కొన్ని నెలలకి దివ్యకి వాళ్ళు స్తోమతకి తగ్గట్టు ఎన్ఆర్ఐ సంబంధం చూసి పెళ్లి చేసి విదేశాలకు పంపించేశారు. వరుణ్ కూడా మనసులో ఏం పెట్టుకోకుండా మనసు కష్టంగా ఉన్న పెళ్లికి వెళ్ళాడు. ఆ తర్వాత 3 నెలలకి విద్యకి కూడా సంబంధాలు చూస్తుంటే తను చెప్తుంది వాళ్ళ అమ్మా నాన్నలకి నాకు వరుణ్ బావ అంటే చాలా ఇష్టం, నేను పెళ్లి చేసుకుంటే బావనే చేసుకుంటానని. ఆ మాటకి నీలిమ చాలా సంతోషపడి వాళ్ళ అమ్మ వాళ్ళకి విషయం చెప్తుంది. వాళ్ళు కూడా ఎంతో ఆనందంతో సాయంత్రం పొలం నుండి రాగానే వరుణ్ణి కూర్చోబెట్టి విషయం చెప్తాడు. అది విని వరుణ్, లేదు తాతయ్య, విద్య చదువుకున్న అమ్మాయి ఇక్కడ ఇమడలేదు అని చెప్తాడు. దివ్య మాటలు గుర్తు చేసుకొని, లేదు వరుణ్, మా తర్వాత ఈ ఊరి పెద్ద మనిషి మనవడుగా నీ భవిష్యత్తు, ఈ ఊరి భవిష్యత్తు నీ భార్య చేతిలోనే ఉంటుంది. ఆ బాధ్యతను వేరే వాళ్ళ చేతికి ఇవ్వలేము. ఆలోచించు వరుణ్ అని చెప్తారు. సరే తాతయ్య, మీ ఇష్టమని చెప్తాడు. ఇంకా ఇద్దరి అంగీకారంతో పెళ్లిని పట్నంలోనే ఘనంగా చేశారు. అప్పుడే వెళ్ళిన కారణంగా దివ్య పెళ్లికి రాలేకపోయింది. అక్క పెళ్లి ఎన్ఆర్ఐకి చేసి చెల్లిని ఇక్కడ ఇస్తున్నందుకు నలుగురు చెవులు కొరుక్కున్నా ఆ ఇంట్లో వాళ్ళు మాత్రం ఏమీ పట్టించుకోలేదు. పెళ్లి తతంగం అంతా పూర్తి అయిన తర్వాత రోజు కొత్త దంపతుల దగ్గర సత్యనారాయణ స్వామి పూజ చేయించి ఆ రాత్రి శోభనం ఏర్పాట్లు ఆ ఊరిలోనే చేశారు. మొదటి నుండి ఒకరితో ఒకరికి మాట్లాడాలని ఉన్నా సమయం కుదరలేదు. ఇప్పటికీ కుదిరింది అనుకుంటారు ఇద్దరు. అమ్మలక్కలు నవ్వుతూ విద్యని గదిలోకి పంపి గొళ్ళెం పెట్టారు. అప్పటి వరకు ధైర్యంగానే ఉంది. కానీ మల్లెపూలతో చేసిన పందిరి మంచం మీద తన మనసైన బావని చూడగానే మాటలు కాదు కదా, అడుగులు కూడా ముందుకు పడనని మొండికేశాయి. తెల్ల చీరతో అందంగా ముస్తాబై చేతిలో పాల గ్లాస్తో తలుపు దగ్గరే ఆగిపోయిన విద్యని చూస్తూ వరుణ్ లేచి వెళ్ళి లోపల నుండి తలుపు గడియ పెట్టి మళ్ళీ వచ్చి మంచం మీద కూర్చున్నాడు. నీకు నేను కొత్త కాదు కదా విద్య, వచ్చి కూర్చో అంటాడు. ఇంకా బాగోదని విద్య ముందుకు వెళ్ళి పాలు బావా అంటుంది గ్లాస్ ముందుకు పెట్టి. వరుణ్ గ్లాస్ చేతిలోకి తీసుకున్న వెంటనే వంగి కాళ్లకు దన్నం పెట్టుకోబోతుంటే అది ముందే గమనించి గ్లాస్ పక్కన పెట్టి వరుణ్ అపేస్ట్, విద్య నువ్వు చదువుకున్న దానివి, ఇలాంటివి చేయాల్సిన అవసరం నీకు లేదు అంటాడు పక్కన కూర్చోబెట్టుకొని. వరుణ్ దివ్య మాటలకి బాగా హర్ట్ అయ్యాడని అర్థమై చిన్నప్పటి నుండి తన ప్రేమని చెప్పాలనుకుంది. కానీ ఆలోపే వరుణ్ నీతో కొంచెం మాట్లాడాలి విద్య అంటాడు. చెప్పు బావా అంటుంది విద్య.
విద్య, చిన్నప్పటి నుండి నా కల ఈ ఊరికి బ్రిడ్జి రావడం. దానికోసం నేను చాలా ప్రయత్నాలు చేశాను. కానీ చదువు లేని కారణంగా ప్రతిదానికి వేరే వాళ్ళ మీద ఆధారపడవలసి వచ్చేది. అయినా కూడా నా వల్ల ఏం కాలేదు. నువ్వే ఏదో ఒకటి చేయాలి. ఎక్కడికి వెళ్ళాలన్నా ఎంత కావాలన్నా నీ వెనుక నేను ఉంటానని చెప్తాడు. వరుణ్ ఊరి కోసం ఎంతగా ఆలోచిస్తున్నాడో అని విద్య ఆశ్చర్యపోయి, నాకు చెప్పావు కదా బావా, నేను చూసుకుంటానంటుంది విద్య. కాసేపు ఇద్దరి మధ్య మౌనం. మళ్ళీ గ్లాసు వైపు చూసి పాలు బావా అంటుంది విద్య. నువ్వు నన్నెందుకు పెళ్లి చేసుకున్నావో నాకు తెలియదు, కానీ నేను చిన్నప్పటి నుండి దివ్యని చూసినట్లు నిన్ను చూడలేదు. నాకు కొంచెం టైం ఇవ్వు అంటాడు చాలా అంటే చాలా చిన్న గొంతుతో. విద్య కూడా అర్థం చేసుకొని, సరే బావా నీ ఇష్టం, నేను మాత్రం ఈ పెళ్ళిని నా మనస్ఫూర్తిగా ఇష్టపడే చేసుకున్నాను అని నవ్వుతూ చెప్పి మంచంకి ఒక సైడుగా పడుకుంది. అది విని వరుణ్ చిన్న నిట్టూర్పు విడిచి ఇంకో సైడ్ పడుకుంటాడు. తర్వాత రోజే నీలిమ బంధువులు అందరూ ఎవరి దారిన వారు వెళ్ళిపోతారు. రోజులు అలానే గడుస్తూ ఉంటాయి. బ్రిడ్జ్ కోసం విద్య ప్రయత్నాలు చేస్తూనే ఉంటుంది. నీలిమ వాళ్ళు మధ్యలో వస్తూ పోతూ ఉంటారు. 3 నెలల తర్వాత ఏదో వీసా పని మీద స్వదేశానికి వస్తుంది దివ్య. అప్పుడే విద్యని చూడటానికి వస్తుంది. అందరూ ఎంతో సంతోషంగా పలకరించి లోపలికి తీసుకెళ్తారు. లోపల కూర్చోబెట్టి టీ ఇస్తుంది విద్య. అప్పుడే ఒక 5-6 మంది ఆడవాళ్ళు, ఎమ్మా విద్య, నీ కాలు ఎలా ఉంది అంటూ వస్తారు. బాగుంది పిన్ని గారు, బెనికిందే కదా, అప్పుడే తగ్గిపోయింది, కూర్చోండి టీ తెస్తాను అంటుంది. పర్వాలేదమ్మా, నీ కాలు ఎలా ఉంది అని వచ్చాంలే. అరే దివ్య కదా, ఎప్పుడు వచ్చావమ్మా, ఎలా ఉన్నావని అడుగుతారు. దివ్య నవ్వి బాగున్నాను అంటుంది. ఉంటావా అమ్మ 10 రోజులైనా అంటారు. లేదండి, మళ్ళీ 3 రోజుల్లో అబ్రాడ్ వెళ్ళిపోవాలి, రేపు వెళ్ళిపోతాను అమ్మ వాళ్ళ దగ్గరికి అంటుంది. అరే ఈసారి వచ్చినప్పుడు మరిన్ని రోజులు ఉండేలా రా అమ్మా, విద్య వంట అయిందా అంటారు విద్య వైపు చూస్తూ. లేదు పిన్ని, చేయాలి, ఈరోజు మా దివ్యకి నచ్చినవన్నీ చేస్తానంటుంది దివ్య వైపు చూసి నవ్వుతూ. అవునా, అయితే పద మేము కూడా సహాయం చేస్తామని అందరూ వంటగదికి వెళ్తారు. వాళ్ళని చూసి తను ఉన్న దగ్గర పక్కన ఇంట్లో మనిషి చచ్చిపోతున్నా పట్టించుకొని వాళ్ళకి ఎంత తేడా అనిపిస్తుంది. ఖచ్చితంగా అరగంటలో దివ్యకి నచ్చిన వంటలన్నీ రెడీ చేసి వెళ్ళిపోతారు అందరూ. భోజనం తింటూ ఇందాక వచ్చిన వాళ్ళకి మనీ ఎంత ఇచ్చావు విద్య, చాలా ఫాస్ట్గా చేసేశారు అని అడుగుతుంది. దానికి విద్య నవ్వి, వాళ్ళు పని వాళ్ళు కాదక్కా, మన పక్కనింటి వాళ్ళు, జస్ట్ నాకు హెల్ప్ చేశారు అంతే అంటుంది. చిన్న పని ఎక్స్ట్రా చెప్పినా 500 ఎక్కువ అడిగే తన పని మనిషి గుర్తుకు వచ్చింది దివ్యకి. ఆ రోజు సాయంత్రం పొయ్యి మీద నీళ్లు మూకుడుతో నీళ్లు పోసి అక్కడే అరుగు మీద కూర్చొని తననే చూస్తున్న దివ్య పక్కన కూర్చొని 10 మినిట్స్ దివ్య స్నానం చేదువు కానీ అంటుంది నవ్వుతూ. విద్య, నిన్ను ఒకటి అడగనా అంటుంది దివ్య మెస్మరైజింగ్గా చూస్తూ. హా మా పర్మిషన్ ఎందుకు దానికి అంది నవ్వుతూ. నువ్వు ఇక్కడ సంతోషంగా ఉన్నావా విద్య? అంటే ఏ ఫెసిలిటీస్ లేని ఊరు, ఇక్కడ ఈ అన్ఎడ్యుకేట్ జనాలు, ఈ పని, ముఖ్యంగా ఇల్లు ఊరు తప్ప ఏం తెలియని బావ అని అడుగుతుంది. అప్పుడే వెనక దొడ్లో నుండి ఇంటిలోకి వెళ్తున్న వరుణ్ ఈ మాటలు విని ఆగిపోతాడు. విద్య ఆ మాటలకు నవ్వి, దివ్య అసలు నన్ను చూసి నీకు ఆ డౌట్ ఎందుకు వచ్చింది? ఈ ఊరిలో నాకు అవసరమైన ఫెసిలిటీస్ వరకు ఉన్నాయి. ఇంకా ఎక్కడ జనాలు మన ఫ్రెండ్స్లా కాదు, కల్మషం లేని మనుషులు. నాకు చిన్న తలనొప్పి అంటే అమ్మమ్మ అమ్మ ఎలా బాధపడతారో మిగిలిన వాళ్ళు అంతే, నన్ను కాలు కింద పెట్టనివ్వరు అని చెప్తుంది. మన పని మనం చేసుకోవడంలో శ్రమ ఏముంది? ఈ 3 నెలల్లో ఒక్కసారి కూడా నేను మన ఇంటికి వెళ్ళలేదంటే అర్థం కాలేదా నేను ఇక్కడ ఎంత సంతోషంగా ఉన్నాను అని? ఇంకా బావ సంగతి అంటావా, నాకు చిన్నప్పటి నుండి బావ అంటే చాలా ఇష్టం. ఆ ఇష్టంతోనే ఇప్పుడు ఎక్కడైనా ఎలా అయినా బాగుంటాను. నా గురించి ఎక్కువ ఆలోచించవద్దు, స్నానం చేదురా అని నీళ్లు తోడుతుంది. ఆ మాటలు వరుణ్ కూడా విని సైలెంట్గా లోపలికి వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రి రోజులానే బెడ్కి ఎడ్జ్కి పడుకొని ఉండే విద్య భుజంపై చెయ్యి వేసి తన వైపు తిప్పుకున్నాడు వరుణ్. విద్య ఆశ్చర్యంగా ఏమైంది బావా అంటుంది. నన్ను క్షమించు విద్య, దివ్య చెప్పగలిగి నువ్వు చెప్పలేక నన్ను పెళ్లి చేసుకున్నావనుకున్నాను. కానీ సాయంత్రం నీ మాటలు విన్నాక తెలిసింది నువ్వు నన్ను ఎంత ఇష్టపడ్డావని గట్టిగా కౌగులించుకుంటాడు. దాంతో విద్య కూడా తిరిగి ఎంతో సంతోషంగా వరుణ్ చుట్టూ చేతులు వేసి తన బావ గుండెసడి వింటూ సంతోషంగా కళ్ళు మూసుకుంది. వరుణ్ లైట్ ఆపి ఆ రాత్రిని వారి జీవితాల్లో మధురమైన రాత్రిని చెప్తాడు. తర్వాత రోజు దివ్య అందరికీ చెప్పి వెళ్ళిపోతుంది.
3 సంవత్సరాల తర్వాత అప్పటికి విద్యకి ఒక బాబు, దివ్యకి ఒక పాప. బ్రిడ్జి పనులు కూడా గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని హాఫ్ అమౌంట్ వీళ్ళు పెట్టుకొని లా స్టార్ట్ అయ్యాయి. ఒక్క కాన్పుకే వెయిట్ వచ్చిన తనని తాను చూసుకొని ఏమాత్రం మారని విద్యని చూసినప్పుడల్లా వీడియో కాల్లో నీరసం వచ్చేసేది. కొన్నేళ్లకి అనారోగ్యం కారణంగా రఘురామయ్య గారు చనిపోతారు. అప్పుడు అమ్మమ్మకి తోడుగా ఎన్ని సంవత్సరాలు సంపాదించినా మీకు కూడా ఆరోగ్యం ముఖ్యమని చెప్పి పట్నంలో వ్యాపారాలు అక్కడ నమ్మకస్తులకి ఇచ్చి అప్పుడప్పుడు వెళ్ళి చూసుకునేలా సెట్ చేసుకొని అమ్మని నాన్నని కూడా ఊరికి పిలిపించేస్తుంది విద్య. ఆ తర్వాత ఒక పాప పుడుతుంది విద్యకి. అంతా చక్కబెడుతూనే ఎలాగో అమ్మ ఉంది అని ధైర్యంతో తన చదువుకి తగ్గట్టు వర్క్ ఫ్రమ్ హోమ్ చూసుకుంటుంది. దివ్య విదేశాల నుండి వచ్చినప్పుడల్లా నెల 2 నెలలు మించి ఉండటానికి కుదిరేది కాదు. పైగా వెయిట్ కూడా కొంచెం పెరగడంతో ఒక పాపతోనే సరిపెట్టుకుంది. 15 ఏళ్ల తర్వాత బ్రిడ్జి పూర్తయింది. అందరూ హ్యాపీగా రైడ్ చేసుకుంటూ వచ్చేయచ్చు ఊర్లోకి. ఇప్పుడు దాదాపు 200 ఇళ్ళు పైనే ఏర్పడ్డాయి. కానీ రఘురామయ్య కుటుంబం అంటే అదే గౌరవం, అదే మర్యాద. దానికి డబ్బుతో సంబంధం లేదు. చివరి వరకు నిలబెట్టుకోవాలనే గాని ఒకసారి వస్తే చివరి వరకు పోదు. దివ్య వచ్చింది విదేశాల నుండి కుటుంబంతో సహా. ఆ వయసులో కూడా ఎంతో చలాకీగా ఇంట్లో పనిచేస్తున్న విద్యను చూస్తే దివ్యకి ఆశ్చర్యం వేసింది. ఎలా అమ్మా అని నీలిమని అడగగా జానకమ్మ గారు కూడా కాలం చేస్తారు. ఇక్కడ తిండి ఇలానే ఉంటుంది దివ్య. పాలిష్ చేయని బియ్యం, స్వయంగా పండించే కూరగాయలు, అందరి ఇళ్లలో పెంచే కోడులు మేకలు, బయట నుండి తెచ్చుకునేవి తక్కువ కదా. అందుకే ఇక్కడ మనుషులు గట్టిగా ఎంత పని అయినా సులువుగా చేసేస్తారు. చుట్టూ పొలాల నుండి వచ్చే స్వచ్ఛమైన గాలి కారణంగా ఇక్కడ వాళ్ళకి ఎక్కువ బీపీలు, షుగర్లు, ఇంకా వేరే జబ్బులు కూడా ఎక్కువగా ఉండవు. పని మనుషులతో అవసరం లేకుండా ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు కాబట్టి ఎక్సర్సైజ్ చేసినట్లు అలానే ఉంటారు అని చెప్తుంది. విద్య పిల్లలు అమ్మమ్మ, తాతయ్య అంటూ అమ్మా నాన్నలతో కబుర్లు చెప్తున్న వాళ్ళని చూసి వచ్చిన రోజు how are you అని పలకరించి ఫోన్లో నిమగ్నమైన కూతుర్ని ఒకసారి చూసి చిన్న నిట్టూర్పు విడిచింది. మెల్లగా దివ్య కూతుర్ని తన పిల్లలకి అలవాటు చేసింది విద్య. అప్పటి నుండి పాప అసలు మొబైల్ అడగకపోవడం దివ్యకి ఆశ్చర్యం అనిపించింది.
అలా అక్కడ ఉన్న 2 నెలలు తను ఉన్న ప్లేస్లో ఏం మిస్ అయ్యిందో దివ్యకి బాగా అర్థమైంది. అందరికీ బాయ్ చెప్పి బయలుదేరే టైంలో దివ్య, విద్య వరుణ్ని చూసి దగ్గరికి వెళ్ళి విద్యని హగ్ చేసుకొని నన్ను బావని పెళ్లి చేసుకోమని అడిగినప్పుడు పల్లెటూరులో నేను చేసుకోను అని చెప్పాను. నువ్వు ఓకే చెప్పినప్పుడు కూడా మన ఫ్రెండ్స్కి ఎక్కడ అని నీ గురించి అడిగినప్పుడు చెప్పడానికి ఆలోచించేదాన్ని. అప్పుడు నాకు తెలియదు విద్య, ఊర్లో లైఫ్ ఇంత బాగుంటుందని. ఇప్పుడు నన్ను ఎవరైనా అడిగితే నా చెల్లి పల్లెటూరు కోడలని గర్వంగా చెప్తున్నాను. నా కూతుర్ని కూడా ఖచ్చితంగా పల్లెటూరికే కోడల్ని చేస్తానంటుంది. ఆ మాటకి విద్య వరుణ్ వైపు చూసి అందంగా నవ్వుతుంది. వరుణ్ కూడా నవ్వుతూ విద్య భుజం చుట్టూ చెయ్యి వేసి దగ్గరకు తీసుకుంటాడు. వాళ్ళిద్దరిని సంతోషంగా చూసి వెళ్ళిపోతుంది దివ్య.